వాట్సాప్ సోషల్ మీడియాలలో గొప్పలు చెప్పే నాయకులు, ఒక్కొక్క గ్రూప్లలో వందల పోస్టులు ఇడిసబెట్టే నాయకులకు ఒక్కసారి బుద్ధి జ్ఞానం పెట్టి ఆలోచించాలి. లింగంపల్లి వద్ద జిల్లా కేంద్రానికి వెళ్ళాలంటే లింగంపల్లి వద్ద నెల రోజుల క్రితం, సుమారు నెల రోజుల క్రితం వాడ మొత్తం కోతకు గురైంది, రాకపోకలు బంద్ అయినాయి. అక్కడికి వెళ్ళి వచ్చి ఆర్టీసీ బస్సులు ఏ పది బస్సులు తెచ్చిండు అన్న, పది బస్సులు తెచ్చిండు, ఆయన అడిగేది అడిగిండు, బస్సులు రాని ఎనుకోనో ముందు వస్తుండొచ్చు. అరే పది బస్సులు తెచ్చినోడు ఒక్క బస్సు రానిస్తలేరు, ఒక నెల అవుతుంది బాబు, మీకు ఏమన్నా అవగాహన ఉండాలి కదా. స్వయాన ముఖ్యమంత్రి గారు వచ్చింది, వచ్చిన పాయింట్కే నువ్వు కనీసం ఒక నాలుగు పైపులు వేసి సర్వీస్ రోడ్డు చేయ శాతగానోళ్ళు సోషల్ మీడియాలో ఏ గొప్పలు చెప్పుకుంటారు, అన్న పోసారం ఆపిండు, పోసారం ఆరే పోసారం ఆపిరు బై సంతోషమే, ఆపితే మాకు కూడా బాగా సంతోషం, రెండు మండలాలకు పుష్కలంగా నీళ్ళు వస్తుండొచ్చు. మరి తిమ్మపూర్ చెరువు ఆపచ్చు కదా, లక్ష్మాపూర్ ఊర చెరువు ఆపచ్చు కదా, ఎన్నో చెరువులు ఉన్నాయి కోతకు గురైనాయి, కళ్యాణి ప్రాజెక్ట్ ఆపచ్చు కదా. ఇవన్నీ బొగ్గు గుడిసె మొత్తం గ్రామం గ్రామమే పాపం ఆ పాయింటే కొట్టుకుపోయింది, టిఫిన్ సెంటర్ అవన్నీ అవన్నీ ఆపచ్చు కదా. ఆయన పని ఆయన చేసుకుంటే మీ గొప్పలు సోషల్ మీడియాలో గొప్పలు నరుక్కుంటా ప్రజలను ఎంత తప్పుదో వారి పట్టిస్తున్నారంటే విరక్తి చెందుతుంది సోషల్ మీడియా అంటేనే. ఈ ఎల్లారెడ్డి కాంగ్రెస్ నాయకుల వల్ల మొత్తం విరక్తి చెందుతుంది మొత్తం. అవదు మండల కేంద్రం నుంచి జిల్లా కేంద్రానికి రెండు వేల మంది పిల్లలు బస్సులలో కాలేజీలకు ఎక్కడనో డ్యూటీలకు వెళ్తూ ఉంటారు. రెండు వందల మంది టీచర్లు జిల్లా కేంద్రం నుంచి మండల కేంద్రాలకు వస్తుంటారు. మండల కేంద్రాల నుంచి జిల్లాల కేంద్రాలకు పోయేటోళ్ళు కొందరు ఆఫీసర్లు ఉన్నారు. ఎంతమందికి ఇబ్బంది అవుతుంది. ఒక ఒక్కొక్క ఆఫీసర్ ఆడికెళ్ళి ఇడికి రావాలంటే పాపము లింగంపల్లి దగ్గర బస్సు దిగి ఆ బ్రిడ్జ్ దాటుకొని ఇటు నడుచుకుంటూ వచ్చి అక్కడ నుంచి ఎనభై రూపాయలు ఆటో కిరాయిలు ఇటు అప్ అండ్ డౌన్ పెట్టుకొని వారంకు ఏడెనిమిది వందల ఖర్చు పెట్టుకుంటే నీ ఫ్రీ బస్ ఏం లాభము? నెల అయిన తర్వాత కూడా మీరు ఇంత సర్వీస్ రోడ్, చిన్న సర్వీస్ రోడ్డు ఒక లక్ష రూపాయలు ఖర్చు పెట్టి ఒక పైపు లేపించి, ఒక పన్నెండు పైపు లేపించి ఆయన మెటల్ వేసేస్తే నువ్వు బ్రిడ్జ్ తర్వాత కట్టు, పండగ సీజన్ కదా, పట్టణ కేంద్రానికి జిల్లా కేంద్రానికి బట్టలకు పోయేటోళ్ళు ఉంటారు, షాపింగ్లకు వెళ్ళేటోళ్ళు ఉంటారు, ఏదో మెటీరియల్ తెచ్చుకుంటోళ్ళు ఉంటారు, అక్కడికి వెళ్ళి ఇక్కడ వచ్చేటోళ్ళు ఉంటారు. విద్యార్థులకు ఎంత ఇబ్బంది అవుతుంది, ముసలిముడియోళ్ళకి ఎంత ఇబ్బంది అవుతుంది, ఆఫీసర్లకు ఎంత ఇబ్బంది అవుతుంది, కొంచెమన్నా అవగాహన ఉండాలి కదా గొప్పలు చెప్పుకోవడానికి. స్థానిక సంస్థలు ఉండుంటే అదే జడ్పీటీసీనో ఎంపీటీసీనో ఎంపీపీనో సార్ ఏమైంది చెయ్యరా అని చెప్పి స్థానిక నాయకులను అడిగితే ఇజ్జత్కే సవాల్ అని చెప్పి వాళ్ళు ఏదన్నా కష్టపడి పాపం అవి చేపిస్తుండే. స్థానిక సంస్థలు పెట్టరు, పెట్టడం మీకు శాత కాదు. ఏమన్నా అంటే ఢిల్లీలో మాట్లాడతారు, ఏ ఇప్పుడు పరిస్థితులు బాగలేవు. ఎందుకు పరిస్థితులు బాగలేవు? తెలంగాణలో అన్నీ బాగానే ఉన్నాయి, అయినా మీరు శాతగాక మొత్తం వేరే పార్టీలో గెలుస్తారనే ఉద్దేశంతో మీరు పెడతలేరు. ఎందుకు పరిస్థితులు ఎందుకు బాగలేవు? యూరియా సరిగా అందుతలేదని బాధ లేదా? లేకపోతే పథకాలు అన్నీ ఇస్తామన్నాయని ఇవ్వలేరా? రుణమాఫీ చేస్తామని చెయ్యలేమని పరిస్థితులు బాగలేవా? రైతు బంద్ చేస్తామని చెప్పి వేయలేరు అని వేయలేరు కదా, అందుకే పరిస్థితులు బాగలేవా? ఆరు గ్యారంటీలు అమలు చేస్తామని అన్నారు కదా, చేయలేమని పరిస్థితులు బాగలేవని నిర్వహిస్తలేరా? ఎట్లా చెప్పుకుంటారు? బుద్ధి ఉండాలి కదా, ఇంతనన్న జ్ఞానం ఉండాలి కదా చెప్పుకోవడానికి. చిన్న చిన్న రోడ్లను మీరు సర్వీస్ రోడ్లను, చిన్న చిన్న రోడ్లను ప్రజలకు ఇబ్బంది పెట్టడానికి మీరు మిమ్మల్ని ఎన్నుకున్నామా, లేకపోతే ప్రజలకు సేవ చేయడానికి ఎన్నుకున్నామా మిమ్మల్ని? లక్ష రూపాయలు పెట్టి మెటల్ రోడ్ వేస్తే చిన్న బ్రిడ్జ్ లక్ష రూపాయలతోటి అయిపోయే బ్రిడ్జ్ను మీరు నెల రోజులు అవుతుంది వేయడానికి, ఇంతనన్నా మీకు ఆలోచన లేదు. ఏ మా సార్ పోచారం ఆపిండు, పోచారం ఆపిండు, నూట మూడేళ్ళ పోచారం ఆపిండు అంటే, అరే అంత పెద్దది ఆపినోడు పాపం తిమ్మాపూర్ చెరువు ఆపచ్చు కదా, లేకపోతే లక్ష్మాపూర్ చెరువు ఆపచ్చు కదా, పో ఏడా బొగ్గు గుడిసె కళ్యాణి ప్రాజెక్ట్ ఆపచ్చు కదా. అరే ఆయన పని ఆయన చేసుకుంటుండు, చేసుకొని ఎవరినన్ను అడుగుతాడు. ఏ అన్న రెండు వందల కోట్లు తెచ్చిండు, రెండు వందల కోట్లు తెచ్చిండు, అరే నెల రోజుల నుంచి రెండు వందల రూపాయల పని అయితే లేదు, ఊళ్ళలో తాగుదామంటే నీళ్లు లేవు ఇప్పటిదాకా. మీరు ఏ ఉద్దేశంతో ఇట్లా ఏం ఏం తప్పుదో పట్టిస్తారు ప్రజల్ని? ప్రభుత్వానికి ఏమన్నా మీరు సమా ఏమన్నా సమాచారం మంచిగా ఇస్తుర్రా మీరు? సరే వాళ్ళు ప్రభుత్వంను వెనక ముందు ఓ కాంట్రాక్టర్ను పట్టుకొని చేపిరా బాబా అని చేపిస్తుర్రా? ఏది శాతగాక ప్రజలకు ఇంత ఇబ్బంది పెట్టడానికి గల కారణాలు ఏంది?